పెళ్లిళ్ల సీజన్తో దేశవ్యాప్తంగా పెద్ద సంఖ్యలో వివాహాలు జరుగుతున్నాయి. ప్రాంతాలు వేరైనా, సంప్రదాయాలు భిన్నమైనా పెళ్లి పరమార్థం మాత్రం ఒక్కటే. పెళ్లి అనే శుభకార్యంతో రెండు మనసులు ముడిపడి, రెండు కుటుంబాలు ఏకమై కొత్త బంధం బంధుత్వంతో జీవనం కొత్త మలుపు తిరుగుతుంది. అయితే ఈ వివాహాలు సంప్రదాయానికి కొత్త ట్రెండ్ను యాడ్ చేసి సరికొత్త పద్ధతిలో చేసుకుంటున్నారు నేటి తరం వారు. తమ వివాహాన్ని నూరేళ్లు గుర్తుండిపోయేలా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. తాజాగా కోనసీమ జిల్లాలో జరిగిన ఓ వివాహం అందర్నీ ఆకట్టుకుంటోంది. పూర్వం పెళ్లి సమయంలో వధూవరులను పల్లకీలో ఊరేగిస్తూ వధువు లేదా వరుడి ఇంటికి తీసుకెళ్లేవారు. నలుగురు బోయిలు హోం హోం అంటూ పల్లకీని మోసుకెళ్తుంటే అందరూ వీధుల్లోకొచ్చి వరుడు ఎలా ఉన్నాడోనని చూసేవారు. మరోసారి అలాంటి పెళ్లిని గుర్తు చేశారు రాయుడువారి పెళ్లికుమారుడు పెళ్లికుమార్తె. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం చాకలిపాలెంలో రాజుల కాలంనాటి పెళ్లిని తలపించింది మోహన్ సౌమ్యల వివాహం. నెమలిని పోలిన పల్లకీలో వధూవరులను కూర్చోబెట్టి మేళతాళాలు, సన్నాయి మేళాలతో ఊరేగించారు. బుట్టబొమ్మలు వివిధ వేషధారణలతో చూపర్లను ఆకట్టుకున్నాయి రాయుడువారి పెళ్లి ఏర్పాట్లు. డీజే సౌండ్లు, డాన్సులతో మోత మోగించకుండా సంప్రదాయానికి పెద్దపీట వేస్తూ ఆహ్లాదకర వాతావరణంలో నిర్వహించారు. ఈ వివాహ వేడుక ప్రస్తుతం సోషల్ మీడియాలో నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది. కోనసీమ వారి పెళ్లా మజాకా అంటున్నారు.